యేసు ప్రభుయే దేవుడు, యేసు ప్రభుయే దేవుడు, యేసు ప్రభులు వారే దేవుడు. ఈ మాట నేను ఎవరికి చెబుతున్నాను అనేది మీకు బాగా అర్థమై ఉంటుంది. గతంలోనూ ప్రస్తుతంలోనూ మానవ హృదయంలో ఒక తిరుగుబాటు లక్షణం ఉంది. ఈ తిరుగుబాటు లక్షణం మానవ జాతికి చాలా ప్రమాదకరం. ఇంతకే ఆ తిరుగుబాటు లక్షణం ఏమిటి అంటారా? వినండి. యేసు ప్రభు వారు పరిపూర్ణంగా దైవత్వం కలిగిన వారు కాదు. తండ్రి కంటే తక్కువ, తండ్రితో సమానం కాదు. ఆయనకి నిత్యత్వం లేదు. మొదటి శతాబ్దపు స్వార్థపరులైన పరిసయ్యుల నుండి నాలుగవ శతాబ్దపు అరియనుల వరకు, ఆధునిక మతస్థుల వరకు, బహుశా నీ స్నేహితుడు కూడా ప్రభు అయిన యేసు దేవుడు కాదు అని తిరస్కరించి తిరుగుబాటు లక్షణం కలిగి ఉన్నవారే. మరలా చెబుతున్నాను, ఈ లక్షణం బహు ప్రమాదకరం మానవ జాతికి. దేవుని వాక్యానికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. ఎందుకంటే యేసు దేవుని గురించి బైబిల్ సంపూర్ణంగా వివరించింది. లేఖనం ఎటువంటి సందేహాన్ని విడిచిపెట్టలేదు. ప్రతి విషయంలోనూ ప్రభు అయిన యేసు పూర్తిగా దేవుడని లేఖనం నిర్ధారిస్తుంది. మనుషులందరూ ఆచరించవలసిన ముఖ్యమైన సిద్ధాంతం యేసు ప్రభు దేవుడని ఇదే లేఖనం చెప్పింది. క్రీస్తు దైవత్వం లేఖనంలో దాచబడిన సత్యం కాదు, బదులుగా ఇది బిగ్గరగా, స్పష్టంగా మరియు తరచుగా ప్రకటించబడింది. పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారు వచనంలో దేవుడు శరీరధారియే ప్రత్యక్షమయ్యాడు అనేది ఎటువంటి వివాదం లేకుండా క్రీస్తు దైవత్వాన్ని రుజువుపరుస్తా ఉంది. క్రీస్తు దైవత్వాన్ని మనుషులు ప్రశ్నిస్తారని ముందుగా ఎరిగిన తండ్రి కుమారుని గురించి ఒక మహిమానిత్వ ప్రకటనలో ప్రశ్నకు జవాబుని శాశ్వతంగా పరిష్కరించేశాడు. కీర్తనలు నలభై ఐదు ఆరవ చరణం, దేవా నీ సింహాసనం నిరంతరము నిలుచును. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిది వచనంలో దేవుని ఆత్మ ప్రభువైన యేసుని గురించి మాట్లాడుచున్నది, మనకు తెలియజేస్తున్నది. కుమారునితో ఆయన ఇలా అంటున్నాడు, దేవా నీ సింహాసనం నిరంతరం నిలుచును. వారేవా. క్రీస్తు దైవత్వాన్ని అనాది కాలంలోనే తండ్రి అద్భుతంగా ప్రకటన చేశాడు, ఆయన దైవత్వం కలిగిన వాడని. ఇంకా తిరుగుబాటు లక్షణం కలిగి క్రీస్తుని దేవునిగా అంగీకరించకపోతే నేనంటాను, నీవు మూర్ఖతరం వారిలో ఒకరివి.